Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజ్ కావ్య పెళ్లి రోజు వేడుకలో గతం గుర్తు చేసి రాజ్ని ఇంటికి తీసుకొచ్చిన కావ్య, పిచ్చిదానిలాగా మారిపోయిన యామిని. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే దుగ్గిరాల ఇంట్లో అందరికీ కూడా రాజు బ్రతికే ఉన్నాడు అన్న నిజం తెలిసిపోతుంది. ఇక ఒక్క రుద్రానికి రాహుల్కి తప్ప కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఇక రుద్రానికి తెలియకుండా జాగ్రత్త పడతారు. ఇదిలా ఉంటే ఇక్కడ చూస్తే రాజు అయితే చాలా ఆలోచన చేస్తూ ఉంటాడు. నాకు కళావతి గారికి ఏదో సంబంధం ఉంది అలా అని చెప్పి కళావతి గారు నాకు ఏమీ చెప్పట్లేదు, కానీ కళావతి గారిని చూస్తుంటే నా మనిషిలాగా అనిపిస్తుంది. అసలు నాకు నా లోపల నేను కళావతి గారిని ఇష్టపడుతున్నానా? అసలు కళావతి గారిని నేను ఎందుకని మిస్ అవుతున్నాను? ఆమెను చూసిన ప్రతిసారి కూడా ఆమెతోనే ఉండాలని ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే ఇంతలోనే ఇక యామిని వచ్చి, బావా ఎక్కడున్నావా, నీకోసం మొత్తం వెతుకుతున్నాను, మన పెళ్లి శుభలేఖలు వచ్చేసే బావా అని చెప్పి ఇక పెళ్లి కార్డుని చేతిలో పెడుతుంది. అందులో యామిని పక్కనే రాజ్ ఫోటోని చూసి రాజ్ చాలా బాధపడతాడు. ఇక శుభలేఖల్లో చూసి ఒక్కసారిగా షాక్ తింటూ అలానే ఉండిపోతాడు. ఏంటి బావా ఏమైంది, ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చాయా అనగానే, ఆ ఏమీ లేదు యామిని అని చెప్పి అంటాడు. సరే బావా, రేపు మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా మన చుట్టాలందరికీ పంచిపెట్టాలి బావా అని చెప్పి అనగానే అసలు రాజ్ ఇక ఏమీ మాట్లాడ్డు. ఇక నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది అనగానే, అయ్యో బావా హెడ్డేక్గా ఉందా, నేను రమ్మంటావా, నీకు తలకి జండు బామ్ రాయాలా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఏ బాంబులో అవసరం లేదు యామిని, నేను కొంచెం సేపు రిలాక్స్ అవుతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇక యామిని అయితే, నాకు తెలుసు బావా నీకు ఎందుకు తలనొప్పి వస్తుందో నాకు తెలుసు, మన వెడ్డింగ్ కార్డ్ చూసి నువ్వు చాలా ఫీల్ అయిపోతున్నట్టున్నావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఛాన్స్ అస్సలు వదులుకోను. నువ్వు డాడీకి మాట ఇచ్చావు, ఖచ్చితంగా మాట మీద నిలబడతావు రాజ్ నువ్వు, నాకు తెలుసు. అందుకే నీకు ఎంత బాధ కలిగినా నువ్వు ఏమైపోయినా పర్వాలేదు, పెళ్ళి మాత్రం నన్ను చేసుకోవాల్సిందే అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మొత్తం మీదైతే రాజ్ చాలా ఫీల్ అవుతూ డల్గా ఇక అటు ఇటు మంచం మీద నిద్ర రాక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే కావ్య అయితే ఇక బాగా ఆలోచన చేస్తుంది. ఆ యామిని నాకు ఛాలెంజ్ విసిరింది, పెళ్ళికి ఆయనంతలా ఆయనే స్వయంగా ఒప్పుకున్నారని, పెళ్లి శుభలేఖలు కూడా తయారైపోయాయని, ఇక పెళ్లి కూడా త్వరలోనే అయిపోతుందని నాకు శపథం చేసింది. ఇంతలోనే ఆయనకి గతం గుర్తుకు తీసుకురావాలి, ఇక నేను ఇక కూర్చొని ఊరుకోకూడదు, అతనితో ఖచ్చితంగా ఇక నేను రోజంతా గడిపి మరీ ఆయనకి గతం గుర్తు చెయ్యాలి అని చెప్పి ఇక తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంతలోనే ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా వస్తారు. అమ్మ కావ్య అని చెప్పి రాగానే, ఏంటి మామయ్య గారు అత్తయ్య గారు రండి అనగానే, అమ్మ కావ్య రేపు ఇక రెండు రోజుల తర్వాత మీకు నీకు రాజ్కి పెళ్లి రోజు అని చెప్పి ఆ విషయం గురించే వచ్చామమ్మా అనగానే ఇక ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. ఇక వెంటనే అపర్ణ, అమ్మ కావ్య నీ పెళ్లి రోజు రెండో సంవత్సరం పెళ్లి రోజు వేడుకలు వాడు గనక ఇక్కడే ఉంటే ఘనంగా జరిపించే వాళ్ళం, కానీ వాడు ఇప్పుడు గతం మర్చిపోయి మన కుటుంబాన్నే మర్చిపోయిన సిచ్యువేషన్లో ఉన్నాడు. అది కాకుండా నిన్ను మర్చిపోయి వేరొక అమ్మాయిని ఇక భార్యగా ఒప్పుకొని పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు. అసలు ఏం జరుగుతుందో ఏంటో భయంగా అనిపిస్తుందమ్మా అపర్ణ అని చెప్పి ఆ కావ్య అని చెప్పి అపర్ణ చెప్తుంది. ఆ మాటలకి ఇక ఆ కావ్య అయితే, అత్తయ్య గారు నేను కూడా ఆ విషయమే ఆలోచిస్తున్నాను. ఆయనకి గతాన్ని గుర్తు చేయాలి. అలా గుర్తు చేయాలి అంటే ఖచ్చితంగా ఆయన నాతో పాటే రోజంతా గడపాలి. ఆ రోజంతా గడిపితే తప్ప ఆయన ఏ మాటకి ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఏ విషయంలో ఆయన ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో అన్నది నాకు అర్థం కావాలి. అందుకే నేను ఆయన్ని కలవాలనుకుంటున్నాను అత్తయ్య అనగానే ఇక వెంటనే సుభాష్ అయితే, చాలా మంచిగా చెప్పావమ్మా, ఖచ్చితంగా వాడు నువ్వు కొంత టైము స్పెండ్ చేయాలి, అప్పుడే వాడి గురించి నీకు బాగా అర్థమవుతుంది అనగానే, అందుకే అత్తయ్య బాగా ఆలోచించాను. ఆయన నేను ఇక ఒక దగ్గర ఒక రెండు రోజుల పాటు ఉండాలని ఇక ప్లాన్ చేస్తున్నాను అత్తయ్య, ఏమంటారు అనగానే, నన్ను అడుగుతావేంటమ్మా, నీ భర్త నువ్వు ఇద్దరూ కలిసి మళ్ళా జంటగా ఇంటికి రావాలి అనగానే, ఈ పెళ్లి రోజు వేడుక రోజు నేను నా భర్త కలిసి మా పెళ్లి రోజు జరుపుకొని ఆయనకి గతాన్ని గుర్తు చేసి ఇంటికి తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పి కావ్య అంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వాడు నువ్వు ఇద్దరు జంటగా రావాలి అని చెప్పి సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా కావ్య ఇక వేసిన ప్లాన్కి ఇద్దరు ఒప్పుకుంటారు. అమ్మ కావ్య, వాడి విషయంలో నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఖచ్చితంగా వాడు ఈసారి మాత్రం నన్ను అలా నాన్నని నోరారా అమ్మా నాన్న అని పిలవాలి, వాడి ఇంటికి వాడు రావాలి అని చెప్పి ఇక అపర్ణ చాలా ఆశతో చెప్తుంది. సరే అత్తయ్య, ఇక రేపు కాకుండా ఎల్లుండా మా పెళ్లి రోజు, ఆ రోజు నేను ఆయన ఇద్దరము కలిసి ఒక రిసార్ట్ అయితే ఉండి ఆయనకి ఏది ఏ రకంగా గతాన్ని గుర్తు చేయాలో మొత్తం తెలుసుకున్నాను. ఒక మనిషి గతం మర్చిపోతే ఆయనకి గతానికి సంబంధించిన గుర్తులన్నీ కూడా ఏ విధంగా చేయాలో మొత్తం తెలుసుకున్నాను డాక్టర్ని అడిగి. కాబట్టి ఆయనకి గతం ఖచ్చితంగా గుర్తుకు వస్తుంది అత్తయ్య, మీరేమీ కంగారు పడద్దు. కానీ ఈ విషయం మాత్రం ఇంట్లో అందరికీ తెలిసినా ముఖ్యంగా రుద్రాణి గారికి తెలియకూడదు అత్తయ్య అనగానే, మేమందరం కూడా ఉన్నాం కదా కావ్య, నువ్వు ధైర్యంగా వెళ్ళు అని చెప్పి చెప్తుంది. ఇక వెంటనే ఇక ఈ విషయం ఆయనకి ఫోన్ చేసి చెప్పాలి కదా, ఆయన కూడా నాతో పాటు రావాలి కదా అని చెప్పి రాజ్కి ఫోన్ చేస్తుంది కావ్య.
ఇక రాజు అయితే నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా కావ్య ఫోను రావటంతో సంబరపడిపోతాడు. అయ్యో కళావతి గారు, కళావతి గారు అని చెప్పి చాలా సంతోషంగా కాల్ లిఫ్ట్ చేయగానే, ఏమండి ఏం చేస్తున్నారు అని చెప్పి అనగానే, ఏం చేస్తానండి నిద్ర రావట్లేదు, ఏంటో ఒకటే ఆలోచనలండి, మీరేమో నా గతం గురించి ఒక్క ముక్క కూడా చెప్పరు, మీరు వెళ్ళిపోతారు, ఆ తర్వాత ఫోన్ చేస్తారు, నా మనసంతా కూడా ఏదేదోగా అనిపిస్తుంది, నా జీవితం ఎటు తిరుగుతుందా అనిపిస్తుంది అనగానే, అయ్యో ఏమైపోతుందండి, మీరు ఎందుకంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనగానే, మిమ్మల్ని కలవాలండి, మీతో కొన్ని విషయాలు చర్చించాలి, నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అనగానే, అయ్యో నేను మా ఫ్రెండు వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా నన్ను పిలిచారండి, నేను వెళ్తున్నాను, సరే మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్దామని చెప్పి కాల్ చేశాను, ఇక మీరు కూడా వస్తానంటే మీరు నాతో మాట్లాడాల్సిన మాటలన్నీ అక్కడే మాట్లాడుకోవచ్చు అనగానే ఒక్కసారిగా రాజు అయితే, ఏం మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ వెడ్డింగ్ యానివర్సరీయా, నన్ను రమ్మంటున్నారా, నేను ఖచ్చితంగా వస్తానండి, ఖచ్చితంగా వస్తాను అనగానే, మరి ఇక మీ ఇంట్లో మీ మరదలు అనగానే వాళ్ళందరి గురించి నాకు వదిలేసేయండి, నేను ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి పికప్ చేసుకుంటాను, మీరు నేను ఇద్దరం కలిసి యానివర్సరీకి వెళ్తున్నాం అని చెప్పి రాజు అంటాడు. ఇక హ్యాపీగా ఇక కావ్య అయితే సరేనండి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక రాజు అయితే కావ్యతో పాటు రెండు రోజుల పాటు ఇక వెడ్డింగ్ యానివర్సరీ దీంట్లో పాలు పంచుకోవచ్చు. అమ్మయ్య నా మనసులో ఉన్న బాధ అంతా కళావతి గారిని అడిగి కళావతి గారికి నాకు ఉన్న రిలేషన్ ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి రాజు అయితే గబా గబా ఇక సూట్ కేస్ బ్యాగ్ తీసి బట్టలు అయితే సర్దేస్తాడు. ఇక కావ్య కూడా ఇద్దరు కూడా ఆ టైంలో ఇద్దరు కూడా రాజు అయితే రాజు రూమ్లో రాజ్, కావ్య రూమ్లో కావ్య, ఇద్దరు బట్టల బ్యాగులు అయితే సర్దుకుంటారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా హాల్లో ఉంటుంది. అందరికీ తెలుసు కావ్యరాజ్ పెళ్లి రోజు ఇక ఖచ్చితంగా కావ్యరాజ్ కలుసుకొని ఇక ఒక రిసార్ట్స్కి వెళ్తున్నారన్న సంగతి ఇంట్లో అందరికీ తెలుసు. కానీ రుద్రాని రాహుల్కి మాత్రం తెలీదు. ఇక కావ్య ఇక బ్యాగ్ అన్నీ సర్దుకొని కిందకి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే ఏంటి బ్యాగ్ తీసుకొని బయలుదేరింది అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. అక్కడే అందరూ కూడా కావ్య వంక చూస్తూ అపర్ణ అపర్ణ సుభాష్ ఇక ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా హ్యాపీగా వెళ్ళిరామ్మా, ఎప్పుడు చూసినా ఇల్లు ఆఫీసు తప్ప ఇక వేరే ఆలోచన లేదు నీకు, నీ మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి, మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేసుకొని రామ్మా అని చెప్పి చెప్తూ ఉండగా వింటుంది. ఒరే రాహుల్ ఏంట్రా ఏదో జరిగిపోతుంది, నాకు అర్థం కావటం లేదు. ఇంట్లో వాళ్ళందరి మొహాల్లో వెలుగు, ఎంత వెలుగంటే ఈరోజే సూర్యుడు ఇక ఉదయించాడా అన్నట్టుగా అనిపిస్తుందిరా. ఈ దుగ్గిరాల కుటుంబం మొన్నటి వరకు ఏడుపులతో భోజనాలు మానేసి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఏం చేసుకోవాలో తెలియక పస్తులతో పడుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు కాఫీలని, టిఫిన్లని, వెరైటీస్ అని ఏంట్రా ఇదంతా? ఈ కావ్యేమో బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది, ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అని చెప్పి కావ్య బ్యాగ్ తీసుకొని బయటికి వస్తూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు బ్యాగ్ తీసుకొని అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఏంటి మీకు చెప్పాల్సిందేనా? అయితే వినండి, నేను మా ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఏ వస్తారా అనగానే, మాకేం పని, మేమెందుకు వస్తాం అని చెప్పి రుద్రాని అంటుంది. సరే అయితే మీరు రాకపోతే సైలెంట్గా ఇంట్లో ఉండండి, ఇంట్లో వాళ్ళని మనశ్శాంతిగా ఉంచనివ్వండి. రెండు రోజుల వరకు ఇంట్లో ఉండకపోయేసరికి మీ ఇష్టం వచ్చినట్టుగా చలాయించద్దు అని చెప్పి బ్యాగ్ తీసుకొని కావ్య వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా రాహుల్ రుద్రాని ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంట్రా రాహుల్, ఇది బ్యాగ్ తీసుకొని రెండు రోజులు ఉండనని చెప్పి హ్యాపీగా వెళ్తుంది. అసలు భర్త లేడు అన్న బాధ కొంచెం కూడా లేదు. రాజ్ అనేవాడు ఉన్నాడు అని ఇక ఎప్పుడు కూడా చెప్తూ ఉన్న కావ్య ఇక ఈ రోజుకి కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు అయిపోయింది. ఇంకా కరెక్ట్గా ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ ఐదు రోజుల వరకు వెయిట్ చేసి ఇక కావ్యని పిచ్చి హాస్పిటల్కి పంపించాలనుకుంటే ఇదేంట్రా హ్యాపీగా టూర్ అని బ్యాగ్ మొత్తం సర్దుకొని వెళ్తుంది. ఖచ్చితంగా ఏదో జరగబోతుందిరా. నేను అనుకున్న ప్రకారం అయితే కావ్య రాజుని బ్రతికే ఉన్నాడని చెప్పి ఇంటికి తీసుకొని వస్తే మనం మొట్టమొదటి నుంచి వేసిన ప్లాన్ మొత్తం అటర్ఫ్లాప్ అయిపోతుంది. ఇక వాడు బ్రతికి ఉంటే వాణ్ణి అక్కడికక్కడే చంపేయాలి, లేదు వాడు చచ్చిపోయి ఉంటే ఈ కావ్యని పిచ్చాసుపత్రికి పంపించేయాలి. ఈ రెండు జరగాలి అంటే నువ్వు కూడా ఈ కావ్యని ఫాలో ఫాలో అవ్వు. కావాలంటే రాజుని చంపడానికి డబ్బు కూడా నీ అకౌంట్లో వేస్తాను, వెళ్ళు వెళ్ళు, వెంటనే కూడా ఆ కావ్య ఎవరితో ఉంటుంది, ఎవరితో పార్టీ జరుపుకుంటుందో తెలుసుకో అని చెప్పి ఇక రాహుల్ కూడా పంపిస్తుంది రుద్రాణి. ఇక ఇక్కడ ఇలా ఉంటే ఇక రాజు అయితే బ్యాగ్ తీసుకొని ఇక హాల్లోకి వస్తాడు. ఇక హాల్లో యామిని వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా రాజ్ నువ్వు ఇద్దరు కలిసి అల్లుడు గారు అందరికీ పంచిపెట్టండి అమ్మా శుభలేఖలు, పెళ్లి గురించి ఇక ఇంకా చాలా పనులున్నాయి, టయానికి అన్ని పనులు సిద్ధమైపోవాలి అని చెప్పి అంటూ ఉండగానే, మమ్మీ నాకు చాలా ఆనందంగా ఉంది, ముందు పెళ్ళి ఎప్పుడు అవుతుందో ఎదురు చూస్తున్నాను, పెళ్లి కోసం పిచ్చిదానిలాగా మారిపోయాను, పెళ్లితో పెళ్లి పెళ్లి తంతు మొత్తం నా కళ్ళలో ఊహించుకుంటున్నాను మమ్మీ, రాజ్ నా మెడలో తాళి కట్టినట్టుగా మేమిద్దరం తలంబ్రాలు ఆడుతున్నట్టు అన్నీ కూడా నాకు రాత్రంతా నిద్రలేదు అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటే ఇంతలో రాజ్ ఇక భాగం తీసుకొని కనబడగానే ఒక్కసారిగా షాక్ తింటుంది యామిని. బావా ఏంటి బావా లగేజ్ బ్యాగ్తో ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే, ఆ యామిని నేను మా ఫ్రెండ్ ఎడ్వింగ్ యానివర్సరీ ఉంటే వెళ్తున్నాను, నేను రెండు రోజుల వరకు రాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ముగ్గురికి దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. అదేంటి బావా ఇప్పుడా, మన పెళ్ళి కూడా దగ్గర పడుతుంది కదా అనగానే, వాడు నా క్లోజ్ ఫ్రెండు, ఖచ్చితంగా నేను వెళ్ళాలి యామిని, ఇంట్లో పనులన్నీ కూడా ఏమైనా ఉంటే మీరే చేసుకోమని చెప్పాను కదా, ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వు యామిని, నేను వెళ్ళకపోతే నా ఫ్రెండ్ ఫీల్ అవుతాడు అని చెప్పి ఇక యామిని మాటని పట్టించుకోకుండా బ్యాగ్ తీసుకొని బయలుదేరిపోతాడు రాజ్. ఇక రాజ్ బయలుదేరిపోతూ ఉంటే యామినికి ఏమీ అర్థం కాదు. ఖచ్చితంగా ఇది ఆ కళావతి చేసిన కుట్రే. ఆ కళావతికి నిన్న వార్నింగ్ ఇచ్చాను కదా, నా పెళ్ళి పెళ్లి ముహూర్తాలు అన్నీ కూడా అయిపోయాయి, శుభలేఖలు కూడా అయిపోయాయని. ఇక తట్టుకోలేక ఇక రాజుని తనతో పాటు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నట్టుంది. చెప్తాను దీని సంగతి అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్యకి ఫోన్ చేసి, ఏంటి నా బావని తీసుకొని ఎక్కడికో వెళ్ళాలని ప్లాన్ చేసినట్టున్నావు అనగానే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి యామిని, నీ బావ కాదు నా భర్త అని. అయినా నా భర్తతో నేను వెళ్తుంటే నీ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన ప అవసరం నాకేంటి అని చెప్పి అనగానే, చూస్తాను నువ్వు నా బావ ఏ రకంగా కలుస్తారో చూస్తాను, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ప్లాన్లన్నిటికీ పులు స్టాప్ పడేది నా దగ్గరే, గుర్తుపెట్టుకో అనగానే, చూద్దాం నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నా భర్త నన్ను గుర్తుపట్టి నా ఇంటికి వచ్చే రోజు ముందే ఉంది అని చెప్పి కావ్య కూడా ఫోన్ పెట్టేస్తుంది. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య ఇద్దరు కూడా కారులో కూర్చొని హ్యాపీగా ఇక బయలుదేరిపోతారు. కళావతి గారు పెళ్లి రోజు ఎక్కడండి? ఇక మీ ఫ్రెండ్ యానివర్సరీ అంటున్నారు, అతను అబ్బాయా అమ్మాయా అనగానే అబ్బాయేనండి. ఇక మీరు ఈ పెళ్లి రోజు గురించి ఏమేమి ప్రిపేర్ అయ్యారు అని చెప్పి అనగానే, మీరు చెప్పగానే ఇక నేను బట్టలు సర్దుకొని వచ్చేసానండి, ఇక ఏమన్నా ప్రిపరేషన్తో రాలేదండి అనగానే, అయ్యో మీరేమి ఫీల్ అవ్వకండి, మీకోసం కూడా నేను బట్టలు తీసుకొని వచ్చాను అనగానే, అయ్యో మీరు నా కోసం బట్టలు తీసుకున్నారా అని చెప్పి రాజు అయితే ఇక హ్యాపీగా సంతోషంగా, మీరెందుకండి మీకెందుకండి శ్రమ అనగానే, ఏమి పర్వాలేదులేండి, ఖచ్చితంగా కేక్ కట్ చేయాలి కదా అనగానే, కేకా కటింగా ఏంటండి మాట్లాడేది అనగానే, అయ్యో పదండి అక్కడికి వెళ్ళినాక అంతా అర్థమైపోతుంది మీకే అని చెప్పి అనగానే, మనసులో రాజు కూడా ఖచ్చితంగా నాకు అక్కడికి వెళ్ళినాక నా మనసులో ఉన్న మాట అంతా కూడా కళావతి గారికి చెప్పేస్తాను, మనసులో మిమ్మల్ని పెట్టుకొని నేను పెళ్లి చేసుకోలేనండి, మీకు నాకు ఏం సంబంధమో చెప్పండి అని చెప్పి అడిగేస్తాను, మోహం మీద అడిగేస్తాను అని చెప్పి రాజ్ కూడా మనసులో పెట్టుకుంటాడు. ఇక కారులో జీపీఎస్ ఉండటం వల్ల కారు ఎక్కడికి వెళ్తుందో మొత్తం యామినికి తెలుసు కాబట్టి యామిని వెంటనే కూడా చాలా ఒక రకంగా సైకోలాగా మారిపోయి రివాల్వర్ తీసుకొని, ఇక మమ్మీ నేను కూడా వెళ్తున్నాను అనగానే, ఆగు బేబీ ఆగు, ఆవేశపడద్దు, నువ్వు రివాల్వర్ ఎందుకు తీసావు బేబీ అనగానే, లేదు మమ్మీ ఈసారి నా గురి తప్పకూడదు, నేను కిల్లర్ని మాట్లాడితే వాడు గురి తప్పి నా రాజ్ కూడా లోయల్లో పడిపోయేలాగా చేశాడు, ఇప్పుడు గడగా ఎవరిని నమ్ముకునే పరిస్థితి లేదు, ఈరోజు నేను ఈ రివాల్వర్ తీసుకొని వెళ్తున్నాను అంటే ఖచ్చితంగా కళావతి ప్రాణాలు తీయడానికి కోసమే, కానీ అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటే. గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో కావ్య విఫలమైతే నాకు రాజుని తీసుకొని నేను ఇంటికి వస్తాను, లేదంటే ఆ కళావతిని చంపేస్తాను అనగానే, బేబీ ఆవేశపడుతున్నావు, నువ్వు ఇలాంటి తప్పు చేయొద్దు, దయచేసి. నీకు రాజ్ కాకపోతే ఇంకొకరు ఎవరైనా మంచి భర్తని రాకుండా ఉంటాడా, నీకు ఏం తక్కువ బేబీ అనగానే, మమ్మీ డాడీ ఇంకా నా గురించి ఇంకా మీరేం ఆలోచిస్తున్నారు? వేరొక అబ్బాయిని పెళ్లి చేసుకునేలాగా అయితే ఇన్ని సంవత్సరాలు రాజ్ కోసం ఎందుకు వెయిట్ చేస్తాను? మీరు ఎవరిని తీసుకొచ్చినా నేనైతే ఎవరిని కూడా రాజ్ స్థానం భర్తీ చేయలేను. రాజే నా భర్త ఫిక్స్ అయిపోయాను. మీరు ఈ పెళ్లి పనులన్నీ కూడా ఆపద్దు. నా రాజుని తీసుకుని వచ్చి పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకుని ఇద్దరం హ్యాపీగా లైఫ్లో ఇద్దరం కూడా సంతోషంగా ఉంటాము అని చెప్పి ఇక రివాల్వర్ని తీసుకొని బయలుదేరిపోతుంది యామిని. ఇక కావ్యరాజ్ మొత్తానికైతే ఇక దగ్గర రిసార్ట్స్ దగ్గరికి వెళ్తారు. అదంతా కూడా రాజ్ చూస్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఏదోలాగా అనిపిస్తుందండి, ఎప్పుడో చూసిన మట్లాగా అనిపిస్తుంది అనగానే, ఇదంతా చూసింది కా చూసింది చూసిందని మీరు అనుకుంటున్నారు, ఈ లోపలే కదండి మీరు నేను మొట్టమొదటిసారిగా కలిసింది, అందుకే మీకు ఇక్కడికే తీసుకొని వచ్చాను అనుకున్నట్టుగా మీకు గతం మొత్తం కూడా గుర్తుకు రావాలని ఆ భగవంతుడికి దండం పెట్టుకుని మరీ ఇంట్లో నుంచి వచ్చాను అని చెప్పి ఇక వెంటనే కూడా మీకోసం ఒక జ్యూస్ తీసుకొచ్చానండి అని చెప్పి అంటుంది. ఏం జ్యూస్ అండి కళావతి గారు అనగానే, ఇదిగోండి ఈ డ్రింక్ తాగండి అని చెప్పి ఇక జ్యూస్ ఇస్తుంది. ఆ జ్యూస్లో ఇక ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడి ఇక గతాన్ని గుర్తు చేసే ముందు ఆ మనుషులకి ఇక స్ట్రెస్ బాగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఎంతో కొంత రిలాక్స్గా ఉండగలిగే ట్యాబ్లెట్స్ అయ్యి ఇక ట్యాబ్లెట్స్ అన్నీ ఇక పౌడర్ చేసి అందులో వేయడం వల్ల జ్యూస్లో కలిసిపోతుంది. ఇక రాజు అయితే ఒక గ్లాస్ జ్యూస్ తాగుతాడు కారులోనే. ఇక మెల్లగా రిసార్ట్స్ దగ్గరికి వస్తుంది. భూత్ బంగళా రాజ్ కావ్య లా ఫైనల్గా లాస్ట్లో కలిసిన ప్లేస్ అది. ఇక అక్కడ దిగ్గానే రాజ్కి అదంతా కూడా బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తూ ఉంటూ ఉంటుంది. రాజుని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే అక్కడ రెండవ సంవత్సరం మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పి బోర్డు ఉంటుంది. ఇక వెంటనే అది చూసి మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడే ఉండుంటారా అనగానే వాళ్ళందరూ ఆన్ the వేలో ఉంటారండి, మనం కావాలని ముందుకొచ్చాం, మనం ఇక్కడ డిన్నర్ చేసేసి ఇక హ్యాపీగా మీరు నేను మాట్లాడుకుందామండి, చాలా రోజుల తర్వాత చాలా రిలీఫ్గా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి కావ్య అంటుంది. సరేనండి అనగానే ఇక అక్కడ రూములో అన్నీ కూడా రాజ్కు సంబంధించిన ఫొటోసు, కావ్య రాజ్ క్లోజ్గా ఉన్న ఫొటోసు, ఇక రూమ్లో రాజ్ కావ్య పెళ్లి ఫోటో, అలాగే అపర్ణ సుభాష్ దుగ్గిరాల కుటుంబంతో ఉన్న ఫొటోసు అన్నీ కూడా బ్యాగ్లో సర్దుకొని వస్తుంది కావ్య. అవన్నీ కూడా ఇక రూమ్లో మొత్తం కూడా అరేంజ్ చేయమని చెప్తుంది. ఇక మొత్తానికైతే కావ్య చాలా తెలివిగా రాజ్కి స్ట్రెస్ రిలీఫ్ అయ్యే ట్యాబ్లెట్లు కూడా ఇవ్వటం వల్ల రాజ్ నార్మల్గానే ఉంటాడు.
ఇక కావ్య కావ్య రాజ్కి కళ్ళగంతలకైతే కట్టి, ఏమండి మీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, మీ లైఫ్లోనే ఒక పెద్ద సర్ప్రైజ్ ఇది అనగానే కళావతి గారు చెప్పండి అనగానే రాజ్ కొత్త బట్టలు వేసుకుంటాడు కావ్య ఇచ్చినవి. కావ్య కూడా రాజ్ తెచ్చిన చీర కట్టుకొని ఇక ఇద్దరు కూడా ఆ బూత్ బంగ్లాలో కేక్ కటింగ్ దగ్గర నుంచోపెడుతుంది. రాజ్కి కళ్ళుకి ఇక గంతలు ఉండటం వల్ల రాజ్ లోపలికి అడుగు పెడతాడు. ఏమండి కళావతి గారు, పెళ్లి రోజు వేడుకలని చెప్పి నాకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారా అనగానే మీరు అంటూ ఉంటున్నారు కదండి, మీరు నాకు ఏంటి సంబంధం, గతంలో మీకు నేను ఏమవుతానని మీరు పదే పదే అడుగుతున్నారు కదా, వాటన్నిటికీ మీకు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాను, మీ అన్ని మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ దొరికేలాగా ఈ రూమ్లో మీకు ప్రతి ఒక్కటి కూడా కనపడే విధంగా అరేంజ్ చేస్తాను. దయచేసి మీరు ఎక్కువ ఆలోచించకుండా ప్రతి ఫోటోని చూసి మీరు మనసు పూర్తిగా కళ్ళు మూసుకొని ఒక్కసారిగా మీరు ఆలోచనలోకి వెళ్ళండి, మీరు అడిగిన ప్రతి ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది అనగానే రాజ్కి ఏమీ అర్థం కాదు. మనసులో మాత్రం కావ్య తనని ఏదో ఏదో చెప్పాలని తీసుకొచ్చిందని అర్థమవుతుంది. రాజ్ మెల్లగా కళ్ళు తెరిచి ఇక రిబ్బన్ని మెల్లగా ఓపెన్ చేస్తుంది కావ్య. అంతే, ఒక్కసారిగా కేక్ ఉంటుంది. రెండవ సంవత్సరం పెళ్లి రోజు వేడుకలు, ఇక దుగ్గిరాల స్వరాజ్ వెడ్స్ కళావతి అని చెప్పి రాసుంటుంది. ఒక్కసారిగా చూసి స్వరాజ్ స్వరాజ్ అంటే మొన్న ఎండి అని చెప్పి సంతకం పెట్టింది, ఆయన పేరు వెడ్స్ కళావతి అంటే కళావతి గారి పేరు. కళావతి గారు అనగానే కళావతి కనపడదు. ఒక్కసారిగా ఇక కేక్ని చూసి ఏమైంది కళావతి గారు సర్ప్రైజ్ అన్నారు అని చెప్పి చూసేసరికి ఎదురుగుండగా రాజ్ కావ్య పెళ్లి ఫోటో. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజ్. కళావతి గారు అని చెప్పి దగ్గరకు వెళ్ళి చూసేసరికి కావ్య మెడలో మంగళసూత్రం కడుతూ రాజ్ ఫోటో, పక్కనే అపర్ణ అలాగే సుభాష్, ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ఉంటుంది. ప్రతి ఫోటోలో రాజ్ కావ్య ఇద్దరు స్వీట్ మెమరీస్కి సంబంధించిన కొన్ని ఫొటోసు, బూత్ బంగ్లాలో వాళ్ళిద్దరికీ జరిగిన ఇక ఫింగర్కి రింగ్ పెట్టి ప్రపోజ్ చేసినవి అన్నీ కూడా ఫోటోలన్నీ కూడా అక్కడ ఉంటాయి. అవన్నీ చూసి రాజ్ అయితే తల తిరిగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. కావ్య ఒక్కసారిగా దగ్గరకు వచ్చి ఏమండి ఏమండి అనగానే కళావతి కళావతి అంటే నువ్వు నా భార్యవా అనగానే అవునండి, అక్షరాల మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసిన భార్యని, కానీ మీకు గతం గుర్తు రాకపోయేసరికి నీకు మీకేమైనా అవుతుందేమోనని నేను మీ నిజాన్ని దాచిపెట్టాను, నన్ను క్షమించండి, దయచేసి మీకు నేను ఏమవుతానా ఏమవుతానా అని అంటున్నారు కాబట్టి ఈరోజు నిజాన్ని చెప్తున్నాను, నేను మీ భార్యనండి అనగానే రాజ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు.
ఇదిగోండి గుళ్ళో కలిసిన ఈ ఆంటీ గారు ఎవరో కాదు, స్వయాన మీ అమ్మగారు, మీకు జన్మనిచ్చిన అమ్మ, మీ అంకుల్ అని చెప్పి పరిచయం చేశాను కదా, ఆయనే మీ నాన్న. మీరు నన్ను ఎత్తుక్కొని ఇంటికి వచ్చారు కదా, ఆ ఇల్లు మీ ఇల్లు. మీరు మా బాస్ దుగ్గిరాల స్వరాజ్ అండి. అంతా మర్చిపోయారు, కానీ ఆ యామిని దగ్గర చిక్కుకుపోయారు. మీకు మైండ్లో చాలా పెద్ద దెబ్బ తగిలిందని డాక్టర్లు చెప్పడం ద్వారా నేను మిమ్మల్ని బ్రతికించుకునే ప్రయత్నంలో మీకు విషయం చెప్పలేదు. కానీ ఇప్పుడు మీకు ఇచ్చిన జ్యూస్లో ఒక ట్యాబ్లెట్ వేయడం వల్ల మీకు ఎక్కువగా ఏ స్ట్రెస్ ఉండదు కాబట్టి ఈ నిజాలన్నీ మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ ఆలోచించకండి, కానీ ఇవే నిజాలు. మీకు నాకు ఉన్న బంధం మామూలు బంధం కాదు. ఆ బ్రహ్మముడి మన ఇద్దరి మధ్యన పెళ్లి బంధం ఏర్పడి మన ఇద్దరము పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడికి తెచ్చానండి. మన ఇద్దరము కూడా భార్యాభర్తలమండి అని చెప్పి కావ్య మొత్తం నిజాలు చెప్తుంది. ఇక ఒక్కసారిగా రాస్ అయితే సంతోషపడిపోతూ, కళావతి గారు నేను అనుకున్నాను ఖచ్చితంగా మీరు నాకు ఏదో రిలేషన్ అవుతారని అనుకున్నాను, కానీ నేను ఊహించలేకపోయానండి మీరు నా భార్యని అని చెప్పి ఇద్దరు కూడా సంతోషంగా కేక్ని కట్ చేస్తూ ఉంటారు. ఇక అదే టైంలో కరెక్ట్గా యామిని ఎంటర్ అవుతుంది. ఇక వెంటనే కావ్య అని చెప్పి గట్టిగా గొంతున పడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి యామిని, ఏంటి నీకు మొత్తం కూడా గతం మొత్తం కూడా గుర్తు చేసే ప్రయత్నంలో ఇంత చేసావన్నమాట. ఇప్పుడు రాజ్కి గతం గుర్తులేదని ఇవన్నీ గుర్తు చేసేస్తే గుర్తుకు వచ్చేస్తుందా? రాజ్ నావాడు నావాడు అనగానే యామిని రాజ్ అంటున్నావేంటి, నా పేరు రామని చెప్పావు కదా అనగానే, అది నీకు గతం గుర్తు వచ్చిందేమో అనుకున్నాను, గతం గుర్తు రాలేదా అని చెప్పి వెంటనే, అదే బావా నేను నీ మరదల్ని, ఈ కావ్య కావాలని నిన్ను ట్రాప్ చేస్తుంది బావా, ఈ ఫోటోలన్నీ కూడా కావాలని ఇక కంప్యూటర్ గ్రాఫిక్స్లో పెట్టినవి, నిన్ను ట్రాప్ చేస్తుంది బావా, నమ్మద్దు, ఈ కళావతిని నమ్మద్దు బావా, మన పెళ్లి పెట్టుకొని ఇదేంటి బావా ఇక్కడ అనగానే, షడపోయామని నువ్వు నాకు నీకు జరిగిన విషయంలో ఏమి నిజం చెప్పావో ఏమి అబద్ధాలు చెప్పావో నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు కళావతి గారు నా భార్య, నాకు కుటుంబం ఉంది, నా తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు. ఇన్ని విషయాలు నా దగ్గర ఆపేసి ఇప్పుడు నీతో పెళ్లి చేసుకోమని చెప్తున్నావు, అది ఎంతవరకు సమంజసం? అసలు నిన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఆల్రెడీ నాకు పెళ్ళయింది, నా భార్య నా పక్కనే ఉంది. యామిని నీకు నాకు అసలు ఏంటి సంబంధం అనగానే ఇక అప్పుడు చెప్తుంది కావ్య, ఆ అమ్మాయి ఎవరో కాదండి, మీకు కాలేజ్ మేట్, మీతో పాటు చదువుకునేటప్పుడు మిమ్మల్ని పిచ్చి పిచ్చిగా ప్రేమించి పిచ్చిదానిలా బిహేవ్ చేసేసరికి మీరు వదిలేశారు. అది తట్టుకోలేక మిమ్మల్ని దక్కించడం కోసం నిన్ను మన మన ఇద్దరిని యాక్సిడెంట్ జరిపించింది. ఇక ఇదే ప్లేస్లో మన ఇద్దరం రింగ్స్ మార్చుకొని బయలుదేరి ఎంతో సంతోషంగా శ్రీశైలంలో శివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే ఇక మన ఇద్దరిని చంపించే ప్రయత్నంలో మనిద్దరం ఈ రకంగా విడిపోయామండి, మీరు గతం మర్చిపోయారు అని చెప్పి రాజ్కి మొత్తం చెప్పేసరికి ఇక తట్టుకోలేదు యామిని. అయిపోయావు అయిపోయావు కావ్య, నువ్వు నా చేతిలో అయిపోయావు. రాజ్కి గతాన్ని గుర్తు చేస్తూ నా మీద లేనిపోనివన్నీ కూడా చెప్తూ నా మీద మనసు విరిగిపోయేలాగా చేస్తావా, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి రివాల్వర్ తీస్తుంది. రివాల్వర్ తీసి ఒక్కసారిగా ఇక పేల్చబోతూ ఉంటే కళావతి గారు అని చెప్పి రాజ్ అడ్డుపడతాడు. అడ్డుపడి రివాల్వర్ని తోసి ఇసిరి పడేస్తాడు. రాజ్ కూడా కింద పడిపోతాడు. యామిని కూడా కింద పడిపోతుంది. స్టెప్స్ మీద నుంచి జారిపోయి రాజ్ కింద పడిపోగానే రాజ్కి మొత్తంకి ఒకే ఒక్కసారి కారు లోయల్లో పడిపోయి ఒక్కసారిగా కావ్య దగ్గర నుంచి కా కళావతి అని చెప్పి అరిచేసి మొత్తం కూడా జ్ఞాపకం వస్తుంది. ఇక రాజ్ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి కళావతి కళావతి నీకేమీ అవ్వలేదు కదా కళావతి అని చెప్పి గట్టిగా వచ్చి ఇక గట్టిగా హక్ చేసుకొని ఇక ముద్దు పెడతాడు. ఒక్క ఒక్క ఒక్కసారిగా యామినికైతే దిమ్మ తిరిగిపోతుంది. రాజ్కి మొత్తం మొత్తం గుర్తుకు వచ్చింది. ఈ కావ్య బ్రతుకుండగా నేను ఏమీ చేయలేను, నా రాజ్ నాకు కావాలి, నా రాజ్ నాకు కావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక గట్టిగా హక్ చేసుకుని ముద్దు పెట్టుకొని కేకులు తినిపించుకుంటూ ఉంటే తట్టుకోలేక ఇక పిచ్చిదానిలాగా ఇక వస్తూ దగ్గరకు వస్తూ మిమ్మల్ని ఇద్దరిని సంతోషంగా చూడలేకపోతున్నాను, నా రాజుని నాకు ఇవ్వు, నా రాజు నాకు కావాలి అంటూ ఉంటే రాజు చెంప చెళ్ళు అనిపిస్తాడు. అసలు నువ్వు మనిషివేనా? మనిషి జన్మలో మృగానివా? ఛీ, నువ్వు అసలు జంతువులు కూడా నిన్ను చూస్తే సిగ్గుపడతాయి. ఒక పక్క నా భార్య నేను ఇద్దరము కూడా భార్యాభర్తల బంధంతో ఇక పక్కన ఉంటే నన్ను కావాలని కోరుకుంటున్నావంటే ఛీ, నువ్వెంత నీచంగా ఆలోచిస్తున్నావో నాకు అర్థమవుతుంది అనగానే ఇంతలోనే ఇక అప్పు కూడా పోలీసులను తీసుకొని వస్తుంది. బావా, నేను కరెక్ట్ టైంలో కరెక్ట్గానే వచ్చాను అనుకుంటున్నాను. ఈ యామినికి చేసినవన్నీ కూడా నేను మొత్తం గ్యాదరింగ్ చేశాను. ఈ యామిని సగం ట్రీట్మెంట్లో ఫారిన్ నుండి వచ్చి ఇక్కడ నిన్ను అలాగే కావ్యక్కని చంపాలని చంపాలని డబ్బు ఇచ్చి ఒక కిల్లర్ని మాట్లాడింది. ఆ వ్యక్తి మాకు దొరికాడు. పద యామిని, నీ జీవితం అయిపోయింది అని చెప్పి చేతికి సంకెళ్ళు వేస్తూ ఉంటుంది. ఒకవైపు ఇక రాజ్ కావ్య ఉంగరాలు పెట్టుకొని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి అని చెప్పి రాజ్కి చెప్పి మరీ దండ వేస్తుంది. రాజ్ కూడా పూలదండ కావ్య మెడలో వేస్తాడు. ఇక వాళ్ళిద్దరినీ చూసి తట్టుకోలేక పిచ్చిదానిలాగా మారిపోయి ఒక రకంగా పక్కపక్క నవ్వుకుంటూ పిచ్చిదానిలాగా సైకోలాగా ఇక మారిపోతూ ఉంటుంది యామిని అయితే. ఇక రాజ్ కావ్య కారులో బయలుదేరి దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతారు.
అనుకున్న టయానికి అనుకున్న ప్రకారం రాజుని అంతా కూడా గతాన్ని గుర్తు చేసి సేఫ్గా ఇంటికి తీసుకొచ్చి దుగ్గిరాల ఇంట్లో నిలబెడుతుంది కావ్య. ఇద్దరి పెళ్లి రోజుకి సంబంధించి ఇంట్లో అందరూ కూడా రాజ్ కావ్యకి సర్ప్రైజ్ చేసి ఇద్దరికి కూడా హారతిచ్చి, నా కొడుకు వచ్చాడు, నాకు తెలుసు, నా కొడుకుని నువ్వు నార్మల్గా తీసుకుని వస్తావని కావ్య అని చెప్పి అపర్ణ రాజ్కి హారతిస్తుంది. అందరూ రాజుని చూసి సంతోషపడతారు. సీతారామయ్య, నా మనవరాలు మనవడు పది కాలాల పాటు చల్లగా ఉండి మాకు ఆడుకోవడానికి ఒక మనవడినో మనవరాలనో ఇస్తే చాలు అని చెప్పి ఇక రాజుని అందరూ కూడా దగ్గర తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కావ్య రాజ్ ఇంటికి రావడం, రాహుల్ మాత్రం ఆ రిసార్ట్ దగ్గర కావ్యని రాజుని ఇద్దరినో ఎవరినో ఒకరిని ఇక చంపేయాలన్న ప్రయత్నంలో రౌడీలను పెట్టడం జరుగుతుంది. ఆ రౌడీలను కూడా ఇక అప్పు అయితే అరెస్ట్ చేస్తుంది. మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబం కావ్యరాజు రాకతో చాలా సంతోషంగా ఉంటుంది. ఇక యామిని అయితే పిచ్చిదానిలాగా ఇక కావ్య కావ్యరాజ్ మిమ్మల్ని చంపేస్తాను, మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి మొత్తానికైతే ఇక పోలీస్ జీబెక్కుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.